దండంరా బాబు, అవి ఏం కామెంట్లు రా. ఆ కామెంట్లు చూస్తేనే సగం చచ్చిపోతారు, ఇంకేముంటది ఆడ. ఆల్రెడీ దుకాణం ఎత్తేసిర్రు, పోనీ వదిలేరు, వాళ్ళ కర్మ కాలు పోతున్నారు, అయిపోయింది వాళ్ళ దందా ఖతం అయిపోయింది. వాళ్ళు ఏం చేద్దామన్నా మళ్ళీ ఆ ముగ్గురు కలిసినా వాళ్ళ బిజినెస్ నడిచేటట్టు ఉందో లేదో ఆ దేవుడికే తెలియదా. ఇప్పుడే అన్వేష్ అన్న కూడా అన్నాడు, వాళ్ళ పాపన వాళ్ళు పోతున్నారు. ఆల్రెడీ వాళ్ళు బెట్టింగ్ యాప్స్ కూడా చేశారట, వాళ్ళ గురించి చెప్పాడు, అది వదిలేయండి. పోనీ భయ్యా, ఎవరు ఎట్లుంటుందో తెలియదు. పాప వాళ్ళ ముగ్గురు అయితే ఎగ్దమ్ సఫర్ అయిపోతున్నారు. ఫస్ట్ ఏంటంటే ఆ కామెంట్లు, ఆ కామెంట్లు చూసినోడు నిజంగా ఊరేసుకుంటాడేమో అన్నట్టున్నాయి ఆ కామెంట్లు. ఒక్కొక్కటి ఆనిముత్యాలు, ఆనిముత్యాలు కాదు అసలు, అవి కని విని ఎరగలేము కావచ్చు. నా జిందగీ చూడలేదు, చూసి నవ్వుకోవాలనో ఏడాలనో అర్థం కాలేదు అవి. అమ్మ చాలరా బాబు.
ఫోన్ ఓపెన్ చేసినప్పుడల్లా ఆ వీడియోసే వస్తున్నాయండి. అందరూ ఎలా అంటే వాళ్ళ రెవెన్యూ కోసమో మరి దేనికోసమో కానీ ప్రతి ఒక్కరూ ఆ Alekya chitti pickles గురించే వీడియో చేస్తున్నారు. చాలా అంటే బూతు మాటలు మాట్లాడుతున్నారు వాళ్ళ గురించి, వాళ్ళు అలా ఇలా అని. ఇందాకనే అన్వేషణ వీడియో చూసే మేము వ్లాగ్ స్టార్ట్ చేశామండి. సో అన్వేషణ చెప్తేనే తెలిసింది మాకు వాళ్ళు కూడా బెట్టింగ్ యాప్స్ చేశారని. సో దాంట్లో వచ్చిన మనీతోనే పికిల్ బిజినెస్ స్టార్ట్ చేశారని. నాకు తెలిసిన ఒక విషయం గురించి చెప్తాను. ఒక అమ్మాయి ఏదో ఒక రీల్ చేసింది. అయితే ఆ రీల్ కి మరి చాలా మంది ట్రోల్స్ చేశారట. నాకు వేరే వాళ్ళు చెప్తేనే తెలిసింది. చాలా మంది ట్రోల్స్ చేస్తే ఆ అమ్మాయి సూసైడ్ చేసుకొని చనిపోయిందట.
ఇప్పుడు జరుగుతుంది పెద్ద ఏంటంటే వార్లాగా ఉంది. ఆ కామెంట్లు చూస్తే ఆ అమ్మాయి ఎప్పుడు ఎట్లా చనిపోయింది తెలియదు, కానీ ఈ కామెంట్లు చూస్తే సూసైడ్ కాదు, నాకు తెలిసి నిలబడ్డదంటే హార్ట్ స్ట్రోక్ వచ్చి చచ్చిపోతారేమో అటువంటి కామెంట్లు ఉన్నాయి. అమ్మ అద్దురా బాబు, ఎంత ట్రోలింగ్ బ్రో. పోనీ వదిలేండి, అయిపోయింది అయిపోయింది, వాళ్ళ కర్మన వాళ్ళు పోతున్నారు, అయిపోయింది. ఒక ఆమె అయితే ఐసీయూలో ఉందంట, ఐసీయూలో ఉందట. ఆ దేవుడికి తెలియాలి ఎంత నిజమో ఎంత అబద్ధమో. ఇప్పుడు న్యూస్లో కూడా డిబేట్ వస్తుంది, ఆల్రెడీ ఎన్టీవీలోనో ఎందులోనో నడుస్తుంది, లైవ్ నడుస్తుంది, ఆమెతోని కాల్ కన్వర్సేషన్ నడుస్తుంది.
ఇందాకనే చూసాము, లైవ్ నడుస్తుంది ఆల్రెడీ. వాళ్ళలో
ఎందుకు ఇలా జరిగిందంటే వాళ్ళ ఫాదర్ చనిపోయింది, ఫ్రస్ట్రేషన్స్, వాళ్ళకు వచ్చే మెసేజెస్ కూడా అలాంటివేనట. మీ రేట్ ఎంత అన్నట్టు మాట్లాడడం అట, మీ రేట్ చెప్పండి.
ప్రతిసారి video calls night time direct చేసేయడము, బూతు మాటలు మాట్లాడటం. వాళ్ళ సిస్టర్ కూడా ఒక వీడియో పెట్టారు, ఆ వీడియో కూడా మేము చూసామండి. సో ఎలా అంటే నేను కూడా ఇందాక ఒక ఒక అమ్మాయి గురించి చెప్పాను కదా, ఇలా ట్రోల్ చేయడం వల్ల అతను సూసైడ్ చేసుకుందని. మరి అంత ట్రోల్స్ కూడా చేయకండి, మీ రెవెన్యూ కోసం కానీ వ్యూస్ కోసము, మీ సబ్స్క్రైబర్స్ కోసం, ఫాలోవర్స్ కోసం. ఒక జీవితాన్ని నాశనం చేసే చేయకండి.
మేమేం వాళ్ళ మేమేం వాళ్ళకి సపోర్ట్ చేయట్లేదండి. చాలా అనిపిస్తుంది, ఇప్పటికే వాళ్ళు బాగా సఫర్ అయిపోతున్నారు. అది సరిపోద్ది అని అయితే మాకు అనిపించి వీడియో చేస్తున్నాం అంతేగాని వాళ్ళకి సపోర్ట్ చేస్తూ వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నాం అని కాదండి. జస్ట్ మాకు అనిపించింది చెప్పామంతే. మళ్ళీ దాన్ని నెగిటివిటీగా తీసుకోకండి. మళ్ళీ అయిపోయింది అయిపోయింది, కథం గతం గత, ఇంకేం చెప్పాలి ఇక దాంట్లో ఏం చెప్పేది ఏం లేదు. వాళ్ళు అనుభవిస్తారు ఆల్రెడీ. ఏంది ఆ బాగా
అన్వేషణ కూడా చెప్పిండు, వాళ్ళు అనుభవిస్తున్నారు, బెట్టింగ్ యాప్స్ చేసిండ్రు, వాళ్ళకి వాళ్ళే అనుభవిస్తున్నారు అని కూడా చెప్పిండు అన్వేషణ.
ఇంకేం చెప్తాం ఇక. కొన్ని వేల మెసేజ్లు అంటే రావడం ఇట్లా, మీ పికిల్ ఎంత, మీ రేట్ ఎంత, అలాంటి వాళ్ళని బ్లాక్ చేయడం చేయడం అవి ఆ ఫ్రస్ట్రేషన్లో ఎవరికి పెట్టేదో మెసేజ్ ఎవరికో పెట్టేసిందట ఆమె చెప్తుంది.
ఉమ్, అదే మరి
బట్ మేబీ కావచ్చు.
అది ఎంతవరకు నిజము?
అలా అయినా వాళ్ళు ఎవరికైతే పెట్టాలనుకున్నారో వాళ్ళు ఆమెకు పెట్టిన ఏమన్నా మెసేజెస్ లాంటి ఆడియో కాల్స్, ఆడియో రికార్డింగ్స్ లాంటిది మనకు చూపిస్తే మనం నమ్మేవాళ్ళం. కానీ వాళ్ళు అలా చూపించట్లేదు. అందుకే ఆమె నెగిటివిటీ అలాగే నడుస్తూ ఉంటుంది, అలాగే నెగిటివ్ అలానే ట్రోల్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు అలా చూపిస్తే మాత్రం ట్రోల్ అయిపోద్ది. ఆమె అయితే వాళ్ళకు సారీ అయితే చెప్పింది, అదైతే వీడియో పెట్టింది.
అవును,
ఆమె ఆమెకు వాయిస్ కాల్ చేయడం, వాయిస్ వాయిస్ కాల్ చేసింది,
కాల్ చేసి కూడా చెప్పిండ్రు అయితే వీడియో వచ్చింది, సారీ చెప్పినట్టు వాళ్ళ మదర్ కి కూడా సారీ చెప్పారట.
వాయిస్ అతను కూడా చెప్పాడు, ఇది ముందే చెప్పుంటే ఇంతవరకు రాకపోతుంది అన్నట్టు కూడా అతను కూడా మాట్లాడాడు. ఎనీవేస్ అయిపోయింది అయిపోయిందండి, పోనీ వదిలేయండి ఇక.
చూసారా, ఒక్క వాయిస్ రికార్డ్ ఒక్క ఆడియో వల్ల టోటల్ ఇది ఇంటర్నేషనల్ ఇష్యూ అయిపోయింది.
తెలుగు రాష్ట్రాలు మొత్తం అల్ల కల్లోలం అయిపోయింది.
ఫోన్
అది
మొబైల్లో అలా సోషల్ మీడియా యాప్స్ ఓపెన్ చేస్తున్నా లేదు వాళ్ళ వీడియోస్, అసలు ఏ పని లేదు, విజయ్ అన్న తిరుగుతున్నాడు ఏంటి ఎప్పుడు వాళ్ళ వీడియోస్ ఏనా అని అన్ని ఓపెన్ చేసేసరికి వాళ్ళ వీడియోస్ వస్తున్నాయి. చాలా ఘోరంగా కూడా ట్రోల్ చేస్తున్నారు. ఇంకా ట్రోలింగ్ లో ఒక ఒకటైతే మీకు కామెంట్స్ లో ఒకటైతే చెప్పాలనుకుంటున్నాను. అతనేమో అంటే వాయిస్ ఇచ్చారు కదా, అంటే భూత మాట మాట్లాడింది కదా అతను, పెళ్లి చేసుకోవాలి, ముగ్గురు పెళ్లి చేసుకోవాలి, అతన్ని అతనికి న్యాయం చేయాలి అనేది అంటున్నారు. అరే ముగ్గురిట్లో ఒక ఆమెకి ఆల్రెడీ మ్యారేజ్ అయింది అబ్బా.
ఈ వీడియో అసలు చేయాలనేం లేదు, బట్ సరిపోద్ది అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు కూడా వాళ్ళకి ఎవరు లేరు మగవాళ్ళు, నాకు తెలిసి వాళ్ళ ఇంట్లో మొన్ననే వాళ్ళ రీసెంట్లీ వాళ్ళ ఫాదర్ ఎవరు చనిపోయారట. ఆ ఫ్రస్ట్రేషను మరి ఏందో బిజినెస్ ప్రాబ్లము, ఇలాగే వేల కొద్ది మెసేజ్లు రావడం అట వాళ్ళకు, దానికి తగ్గట్టుగా వాళ్ళు స్పందించడం, ఇట్లా పాజిటివ్ అయితే పాజిటివ్గా, నెగిటివ్ అయితే నెగిటివ్గా, ఎవరికి పెట్టాల్సిన మెసేజ్ ఎవరికి పెట్టారు, ఇలా ఇలా అంటే వాళ్ళు వాళ్ళు మెసేజ్ చేస్తూ చేస్తూనే వేరే వేరే చాట్ రావడం జరిగిందో మరి
మనం కూడా మనకు కూడా ఒక్కోసారి అలానే అవుతుంది. మన వాట్సాప్ లో ఒకరితో చాటింగ్ లో ఉన్నప్పుడు మళ్ళీ అదే టైంలో ఎవరైనా మెసేజ్ చేస్తే ఆ మెసేజ్ ఆ పర్సన్ సెండ్ చేయబోయి మనము ఆ పైన స్క్రోల్ వచ్చిన వాటికే సెండ్ చేస్తాం. ఇలా అయితే చాలా సార్లు జరుగుతుంది.
మేబీ జరగవచ్చు, అలా కూడా చెప్పలేము. బట్ ఇదైతే చాలా పెద్ద ఇష్యూ అయిపోయింది. ఆమె అయితే ఆ బిజినెస్ అనేది తీసేసి స్వీట్ బిజినెస్ స్టార్ట్ చేస్తా అంటుందట.
ఇప్పుడే అన్వేషణ గారు చెప్పడం జరిగింది. ఆ స్వీట్ బిజినెస్ వాళ్ళు ముగ్గురు కలిస్తే మళ్ళీ ప్రపంచ యుద్ధం లాగానే ఉంది. బట్ చెప్పలేమండి, ఆ బిజినెస్ కూడా ఇలాగే వాళ్ళ బీపీ ఇంత హై ఉంటే మాత్రం కష్టమేనండి. ఏదైనా ఓపిక ఉంటేనే బిజినెస్ అనేది చేయగలుగుతాం తప్ప ఇట్లా ఓవర్ రియాక్ట్ అయిపోయి వాళ్ళు ఏదో అన్నారు మీరేదో అన్నారు వాళ్ళని బ్లాక్, వాళ్ళు కూడా చాలా చాలా బ్లాక్ చేస్తూ ఉన్నారట. కానీ బట్ ఏం జరిగిందో అది మనకు తెలీదు. వాళ్ళు క్లియర్గా చెప్తున్నారో చెప్పట్లేదు అది కూడా మనకు వాస్తవము కాదు. ఒక వీడియో అయితే పెట్టింది ఇట్లా సారీ చెప్తూ వాళ్ళ అక్క ఇలా చేసింది అని చెప్పింది. ఇప్పుడు మళ్ళీ న్యూస్లో వేరే విధంగా వస్తుంది. అది ఏది నిజమో ఏమో ఏం అర్థం కావట్లేదు, మాకే అర్థమవుతలేదు. అన్నీ చూస్తున్నాం కదా, కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ మొత్తం కన్ఫ్యూజన్, చిందర వందరగా అటు ఇటు అటు ఇటు నడిపిస్తున్నారు అని అందరూ ఒకేసారి చెప్పేసి కలిసి ఒకటే మాట సారీ అని చెప్పేస్తే ఇంత ఉండదు అని నాకైతే అనిపిస్తుంది. అలా ఎలాగైనా వాళ్ళ బిజినెస్ అయితే మూత పడిపోయింది ఇక ఖచ్చితంగా. ఆల్రెడీ వాట్సాప్ నెంబర్ కూడా తీసేసిన అన్నట్టు, వాట్సాప్ తీసేసిన అన్నట్టు మాట్లాడుతున్నారు. చాలా మందికి ఫ్రాడ్ కూడా చేశారట. అంటే ఈరోజు మేము ఆర్డర్ ఇచ్చామండి, మీకు వన్ వీక్లో మీ ప్రోడక్ట్ అనేది డెలివరీ అయిపోతుంది అని చెప్పారట. టూ థౌజండ్ చేంజ్ ఏమో చేశారట. ఇక ఆమె డబ్బులు వచ్చేసాక ఒక two two three days two three day two three days తర్వాత అతను ఆమెకు మెసేజ్ పెడితే ఇంకా మీరు రెడీ కాలేదు అని చెప్పి బ్లాక్లో పెట్టేసిందట.
మేమైతే స్క్రీన్ షాట్ చూసాము.
మళ్ళీ కాల్ చేస్తే అసలు రిసీవ్ లేదట, అసలు ఆ నెంబర్ బ్లాక్లో పెట్టేసిందట. అతను మళ్ళీ ఏం చేశాడు, ఇంకో నెంబర్కి వెళ్ళి మళ్ళీ ఇలా పచ్చడి కావాలి అని చెప్పి మళ్ళీ thousand rupees twelve hundred rupees అలా చేస్తే సేమ్ సేమ్ టు సేమ్ మళ్ళీ వాళ్ళని కూడా బ్లాక్ చేశారట అని చూపిస్తున్నాడు. అతను డైరెక్ట్ చూపిస్తున్నాడు. అది కూడా video.
అక్కడ Bank account money send చేసిన స్క్రీన్ షాట్ అయితే మేము చూసాము అలా చేశారని. Don't spread negativity అండి.
నెగిటివిటీ ఏముంది, ఉన్నదే చెప్తున్నారు. బట్ కొంచెం ఓవర్ అయినట్టు అని అనిపిస్తుంది. చాలా ఓవర్ అయింది, ఓవర్ ఏం కాదు
వాళ్ళు కూడా అంటున్నారు మాకు ఇవ్వలేరు, మేము ముగ్గురు సిస్టర్సే ఉన్నాము, మాకు ఫాదర్ కూడా లేరు మాకు సపోర్ట్ చేయడానికి, సపోర్ట్ ఇవ్వడానికి అని వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు. అది అందులో కూడా నాకు కాస్త నిజం ఉన్నట్టే అనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఏమైనా అయితే ఎంత మనము క్రిటికల్ సిచ్యువేషన్ లో ఉన్నా కూడా అరే నేనున్నా అని సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే మనకు కొంచెం రిలీఫ్ అనిపిస్తుంది. కానీ వాళ్ళకి ఆ సపోర్ట్ కూడా లేదని చాలా చెప్తున్నారండి వాళ్ళ వీడియోస్ లో.
బస్.
అదైతే నిజం అనిపిస్తుంది. సో నేను ఇంట్లోనే ఉంటూ నా పనులు చేసుకుంటూ వియాని చూసుకుంటూ వియా పడుకున్నాక కాస్త టైం ఉన్నప్పుడు ఏదో రీల్స్ చేసుకుంటా రీల్స్ చేసుకుంటున్నానండి. మీకు తెలుసు టెన్ మంత్స్ అవుతుంది నేను యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి. నేను ఎటువంటి నెగిటివిటీ స్ప్రెడ్ చేయట్లేదు. ఇంట్లో ఏదో కుకింగ్ వీడియోస్ అలా బ్లాగ్స్ నా వైపుతో చేసుకుంటాను. నేనైతే ఎవరిని ట్రోల్ చేయలేదు ఇప్పటి వరకు. నాకు నెగిటివ్ కామెంట్స్ వస్తాయి. ఎలా అంటే చాలా ఒక ఆమె అయితే చాలా నెగిటివ్ కామెంట్స్ చేసింది. నాకు చాలా బాధ అనిపించిందండి. అసలు నేను నా వీడియోస్ నేను నా ఇంట్లో ఉండి నేను చేస్తూ ఎవరిని ట్రోల్ చేయకుండా, అసలు ఏ నెగిటివిటీ స్ప్రెడ్ చేయకుండా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కానీ బ్లాగ్స్ కానీ చేసుకుంటూ నా యూట్యూబ్ ఛానల్ అనేది రన్ చేసుకుంటున్నాను. అలాంటిది నాకు నెగిటివ్ కామెంట్స్ రావడం ఏంటి, నేను చాలా స్టార్టింగ్ లో అయితే నాకు నెగిటివ్ కామెంట్స్ వచ్చినప్పుడల్లా చాలా ఫీల్ అయ్యేదాన్ని. ఎలా అంటే నైట్ కూడా పడుకోకుండా అవే నెగిటివ్ కామెంట్స్ నాకు గుర్తొచ్చేవి, అంతగా ఫీల్ అయిపోయేదాన్ని. మనం ఎలా ఉన్నా ఎంత పాజిటివ్ గా ఉన్నా నెగిటివ్ కామెంట్స్ కానీ సోషల్ మీడియాలో మనం ఉంటున్నామంటే నెగిటివిటీ మాత్రం కంపల్సరీ చేస్తారండి, అంతే.
రెండు సైడ్లు ఉంటాయండి, కొందరికి నచ్చుద్ది, కొందరికి నచ్చదు.
అంటే అందరూ అలానే చేస్తున్నారు అంటలేదు, చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు మాకు.
అంతేనండి, ఇంకేం లేదు. చెప్పాలనుకున్నది చెప్పాము, మా మనసులో ఉన్నది, మాకు అనిపించింది అయితే మేము చెప్పాము. తర్వాత దేవుడు దేవుడు ఎలా నడిపిస్తుంది అంతే. ఇవి చూడండి, రోజుల్లో రోజుల్లో ఎవరు ఎలా మారిపోతారో తెలియదు, ఏం జరుగుతుంది, ఎవరు ట్రోల్ అవుతున్నారు, ఎవరు ఫేమస్ అవుతున్నారు, ఎవరు లీడ్లో ఉన్నారు, ఎవరు ఏం చెప్పలేమండి.
ఆపేయండి ట్రోలింగ్ చేయడం, వాళ్ళకి నెగిటివ్ కామెంట్స్ వాళ్ళకి అని కాదు, మేమేం వాళ్ళ సైడ్ తీసుకోవట్లేదు, వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాము. ఎవరికైనా మరీ ఎక్కువగా అయితే ట్రోల్ చేయకండి ప్లీజ్, అంతే, అంతకంటే ఎక్కువ ఏం లేదండి.
బాయ్.
Thank you అండి. నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు మన గల్లీలో కానివ్వండి ఏదో ఒక గొడవ జరుగుతుంది, కొట్టుకుంటున్నారు, అలాంటప్పుడు నలుగురం వెళ్ళి వాళ్ళని ఆపాలి. అలా కాకుండా రియాలిటీ ఎలా ఉంటుందంటే వాళ్ళు కొట్టుకుంటున్నారంటే మనం తమాషా చూడాలా, వీడియోస్ తీయాలా, ఆ కిటికీలకి వెళ్ళి చూడాలా, గేట్లకి వెళ్ళి చూడాలా, ఆ వీడియోస్ తీసి అందరికీ షేర్ చేయాలా, అంతే. మరి వాళ్ళు కొట్టుకుంటున్నారు, వాళ్ళని ఆపుదాం, వాళ్ళు వాళ్ళ ఇంట్లో గొడవ జరుగుతుంది వెళ్ళి సర్ది చెప్దాం అనైతే రియల్ లైఫ్ లో అలా చేయరు.
ఎందుకు అలా కూడా ఉంటారు, అలా ఉండరని కాదు, ఉంటారు, చాలా మంది ఉంటారు. కానీ ఎందుకులే మనకి ఎందుకులే అని కూడా వాళ్ళు ఆ ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే, ఇప్పుడు ఎవరైనా గొడవ పడుతున్నారు, నువ్వెవడు రా నువ్వెవడు రా మా మా మధ్యలో వచ్చి చేస్తున్నావు అని చెప్పేటోళ్ళు చాలా ఉన్నారు.
కొంతమంది చాలా మంది ఉంటారు. అయితే
అందుకే ఎవరు మధ్యలో రావడం లేదు. మాకు అనిపించి మేము చెప్తాం అంతే. దాంట్లో ఎవరికి ఏం సపోర్ట్ ఇవ్వలేదు, అటు వాళ్ళకు ఇటు వీళ్ళకి ఏం సపోర్ట్ లేదు. మాకు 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 అనిపించింది అయితే మేము చెప్తున్నాం అంతే, దాని మించి అయితే ఏం లేదు. ఈ వీడియో ఏమైనా హర్ట్ చేసి ఉంటే సారీ అండి. బాయ్.
బాయ్. ఈ వీడియో మీద మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి.
Okay, bye.
Bye.